చాలా సంతోషం ఈరోజు, ఎందుకంటే స్థానిక ఎన్నికలు ఎప్పుడైనా రావచ్చు. మరి స్థానిక ఎన్నికల సందర్భంగా మనందరికీ తెలుసు, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో ఇన్ఫర్మేషన్ ఏజ్ ఇది. మనం ఇన్ఫర్మేషన్ ఏజ్ అంటే ఈరోజు అందరికి కూడా సమాచారము కరెక్ట్గా అందుతుందా లేదా, అందాలే, దానికి వివిధ మాధ్యమాలు ఉన్నాయి. అందులో ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాది అది ఒక ప్రముఖమైనటువంటి మాధ్యమంగా మారింది. స్థానిక ఎన్నికల సందర్భంగా నేను వేదిక మీద ఉన్న స్పోక్స్ పర్సన్స్ కానీ లేకుంటే ప్రతిదినము మీడియాకు ఏదో రకంగా సంబంధం, మీడియా ప్యానెల్లో పోవటము, మాట్లాడటము, వివిధ టీవీ ఛానల్స్లో వారందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కేంద్రంలో వచ్చిన తర్వాత ఈ 11-12 సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మరి దాని ప్రచారం నిమిత్తై సోషల్ మీడియా ఒక బాధ్యత కూడా ఉంటుంది. ఆ సోషల్ మీడియా బాధ్యతలో వాట్సాప్ కావచ్చు, యూట్యూబ్లు కావచ్చు, ఫేస్బుక్లు కావచ్చు. ఎందుకంటే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ప్రతి వ్యక్తి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. ఈ స్మార్ట్ ఫోన్ల ద్వారా ప్రతి ఒక్క పౌరుడికి సమాచారం మాధ్యమం వాళ్ళ చేతిలో ఉంటుంది. కాబట్టి నరేంద్ర మోదీ గారు చేసినటువంటి మంచి పనులన్నీ కూడా ఈరోజు ఈ సామాజిక మాధ్యమం ద్వారా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో మనం తీసుకుంటే నరేగా దగ్గర నుంచి, రూరల్ అర్బన్ దగ్గర నుంచి, అదేవిధంగా గ్రామాల్లో ఇచ్చినటువంటి ఒక శ్మశాన వాటిక, రైతు వేదిక, హరితహారం దగ్గర నుంచి ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో, ఈ దేశంలో గ్రామీణ ప్రాంతానికి మనము 8% ట్యాక్స్ డివల్యూషన్ మనం ఇస్తున్నాం లోకల్ బాడీస్కు. 42% మనం ట్యాక్స్ డివల్యూషను నీతి ఆయోగ్ ద్వారా మనం ఏదైతే నిర్ణయించుకున్నామో 42% ట్యాక్స్ డివల్యూషను, దాంతోపాటు అదనంగా 8%, 7 నుంచి 8% మనం లోకల్ బాడీస్కు కేంద్ర ప్రభుత్వం నుంచి వారికి మనం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తూ ఉన్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క నిధుల్ని దారి మళ్లించి గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిని పక్కకు పెట్టి వాళ్ళు చేసేటటువంటి ఒక అవినీతి కార్యక్రమాల్లో లోటు అయినటువంటి ఒక బడ్జెట్లను, లేకుంటే బిల్స్ని, కరెంటు బిల్లుని వీటికి వారు మళ్ళిస్తున్నారనే విషయాన్ని కూడా మనందరికీ తెలుసు.
ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరిగిన తర్వాత ఎంతోమంది సర్పంచులు వారికి ఉన్నటువంటి కష్టాలతో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటన మనం చూసినాం. కేవలం ప్రభుత్వాల నిర్లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నటువంటి ఒక గ్రామీణ ప్రాంతానికి పంపిస్తున్నటువంటి నిధుల్ని ఆ ప్రాంతానికి ఇవ్వకుండా సర్పంచులు ఈరోజు వారు అప్పుల్లో పడి అప్పులు తీర్చలేక వాళ్ళ మీద కలెక్టర్ దగ్గర నుంచి నోటీసులు వచ్చి వాళ్ళ మీద ఎక్కడ కేసులు పెడతారో భయంతో అనేక మంది సర్పంచులు ఈరోజు మన రాష్ట్రంలో కొంతమంది జైలు పాలు చేశారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఈ యొక్క పరిస్థితిలో మరి కాంగ్రెస్ పార్టీ మనం వచ్చింది. ఈరోజు సర్పంచ్ల ఒక పూర్తి సమయం అయిపోయి దాదాపు ఏడాదిన్నర అయిపోయింది. ఎంపీటీసీలు జెడ్పీటీసీలు పదవీ కాలం కూడా అయిపోయింది. 19 సంవత్సరాలు అయింది. 19 నెలలు ఈ యొక్క ప్రభుత్వం వచ్చి 19 నెలల నుంచి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టలేదంటే ఈ యొక్క ప్రభుత్వానికి కూడా స్థానిక సంస్థల మీద వారికి రెస్పెక్ట్ లేదు, స్థానిక సంస్థల మీద వారికి చిన్న చూపు ఉందని చెప్పేసి కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. రిజర్వేషన్ ఇష్యూ మాట తీసుకువచ్చారు, ఇంకో ఏదో చెప్తా ఉన్నారు, కాలవ్యాపం చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళకు పెట్టక తప్పదు. నిన్న వాళ్ళ మంత్రి బయట నుంచి వారికి మీనాక్షి నటరాజన్ గారు వస్తే తప్ప ఈ ఎలక్షన్స్ పెట్టాలని నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. నిన్న మీటింగ్లో చెప్పారు మేము పెడతామని చెప్పేసి. మీరు ఏది పెట్టినా పెట్టకున్నా మీరు పెట్టాల్సింది, ఎందుకంటే ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక మీ బాధ్యత. 73, 74 సవరణలో స్థానిక ఎన్నికలు జరపాల్సి ఉందే, లేకుంటే నిధులు ఆగిపోతాయి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతాయి అనే విషయాన్ని ఈ ప్రభుత్వం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అటు హైకోర్టు చివాట్లు పెట్టినా మీ రాజ్యాంగ బాధ్యత మీకు ఉన్నా మీరు పెట్టట్లే, ఎందుకంటే మీరు ఓడిపోతారని పెట్టట్లేదు. అదొకటి. పెట్టాలనేటటువంటి ఆలోచన మీకు ఉంటే కొద్దిగా ఇటువంటివన్నీ కాలవ్యాపనం మీరు చేయరు. అయినా పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి మళ్ళీ ప్రజల్ని మీరు తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో వారికి రావాల్సింది రైతు బంధు రావట్లే. ఏదో 6,000 6,000 రెండుసార్లు వేసి మీరు 15,000 చెప్పినటువంటి రైతు బంధు ఇంకా రాలే. ఏదో గ్రామీణ ప్రాంతంలో కేంద్రం మీద మీరు ఆక్రోశం పెంచడానికి మీ మంత్రులు, మీరు, మీ దళారీలు కృత్రిమంగా ఈరోజు అక్కడ యూరియాని షార్టేజ్, దాని కొరత తెచ్చింది మీ పార్టీ, మీ నాయకులు అనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న రైతాంగం వీళ్ళని అడగాలి, కొన్ని జిల్లాల్లో అసలు ఎందుకు కొరత లేదు, ఎందుకు మీ దగ్గర కొరత ఎందుకు ఉన్నది కొన్ని జిల్లాలో, అనేది విషయాన్ని కూడా ఈ రాష్ట్రము కేవలము కృత్రిమైనటువంటి ఈ కృత్రిమ ఒక కొరతని సృష్టించింది కేవలం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి. మిత్రులారా, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రాజ్యాంగ రైతాంగ పక్షమైన ప్రభుత్వం కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా మన సోషల్ మీడియా ద్వారా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. చివరికి రెండు విషయాలు చెప్తాను, ఎందుకంటే పెద్దలు ఇద్దరు మన ముందర వాళ్ళు మాట్లాడాలి కాబట్టి. సోషల్ మీడియా ఒక sword, double sword, double edge sword. అది మంచి చేయొచ్చు, చెడు కూడా చేయొచ్చు. చాలామంది ఈరోజు సోషల్ మీడియాలో, నేను మన సోషల్ మీడియా హ్యాండిలే చెప్తా ఉన్నాను, మన పార్టీ వ్యతిరేకంగానే, మన పార్టీ నాయకులకు వ్యతిరేకంగానే, మన పార్టీ వ్యతిరేకంగానే నెగటివ్ వార్తలు సోషల్ మీడియా ద్వారా కానీ ఎవరైనా దాన్ని ప్రచురిస్తే, సర్క్యులేట్ చేస్తే మేము ఇక్కడ తెలుసుకుంటాం ఎవరు చేశారని, వాళ్ళ మీద యాక్షన్ తప్పదు. పార్టీకు మోసం చేసినట్టయితుంది, పార్టీ క్రమశిక్ష దాటినట్టయితే అని చెప్పేసి కూడా తెలియజేస్తాం మిత్రులారా. అది ఎవరైనా సరే మీరు చేయించినా మీరు చేస్తున్నా తెలుసుకునేటటువంటి ఒక మా దగ్గర పద్ధతులు ఉన్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ పెరుగుతున్నది కాబట్టి ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ ద్వారానే ఈ యొక్క కామెంట్ ఎవరు రాశారు, ఎవరు రాయించారు, ఎవరు సర్క్యులేట్ చేస్తున్నారనే విషయం కూడా తెలుసుకుంటాం. కాబట్టి సోషల్ మీడియా చేతిలో ఉంది కదా అని చెప్పేసి, యూట్యూబ్లు చేతిలో ఉన్నాయని చెప్పేసి అడ్డమైన వార్తలు ఈరోజు మన పార్టీ మీద రాస్తే, సర్క్యులేట్ చేస్తే, నాయకుల మీద చేస్తే, మన పార్టీలో ఉన్నటువంటి ఒక మధ్యన కార్యకర్తల మధ్యన, నాయకుల మధ్యన విభేదాలు తేవాలని ప్రయత్నం చేస్తే, తప్పుడు ప్రచారం చేస్తే ఇక పార్టీ ఊరుకునేది లేదు, వాళ్ళ మీద చర్య తప్పదనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం మిత్రులు. ఈరోజు we will not tolerate any intolerance, indiscipline. Will not tolerate any indiscipline in social media. నేను చాలా చక్కగా మళ్ళీ చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య ఉంటుంది. ఏదో మా దగ్గర ఉన్నాయి కదా కొన్ని ఛానల్స్, మా దగ్గర ఫాలోవర్స్ ఉన్నారు కదా, నాకు ఫేక్ అకౌంట్ ఉన్నాయి కదా అని పార్టీ మీద, పార్టీ యొక్క అంతర్గత విషయాల మీద మీరు ప్రచురిస్తే దయచేసి చెప్తా ఉన్నాను, పార్టీ చాలా సీరియస్ చేసుకుంటుంది. సోమోటో సస్పెన్షన్ ఉంటుంది, టర్మినేషన్ కూడా ఉంటుంది. నాకు గుర్తు పెట్టుకోవాలి మిత్రులారా. Party will no more tolerate indiscipline. Party will no more tolerate discipline and social media రెస్పాన్సిబుల్గా ఉండాలి. మనం వేరే వేరే మన మీద మనం పెట్టకుండా పర్వాలేదు, కానీ మన న్యూస్ కరెక్ట్గా పబ్లిక్ పోవాలి. నరేంద్ర మోదీ గారి కార్యక్రమాలు ముందుకు పోవాలి, మన పార్టీ నాయకుల కార్యక్రమాలు ముందుకు పోవాలి, మన పార్టీ నాయకులు ట్వీట్లని మనం రీట్వీట్ చేయాలి, మన పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఒక స్టేట్మెంట్ మనం ముందుకు ఫార్వర్డ్ చేయాలి, వాళ్ళని ఫాలో చేయాలి. మీరు అదే చేయక వేరే వేరే చేస్తా అంటే నడవదు. దయచేసి మన నాయకులందరి ఒక ఫాలో, అందరి ఒక సోషల్ మీడియా ఫాలో కావాల్సిన అవసరం ఉంది. వాళ్ళని రీట్వీట్ చేయాలి, ఫార్వర్డ్ చేయాలి.
ఈరోజు సోషల్ మీడియా పవర్ ఏదైతుందో ఈ స్థానిక ఎన్నికల్లో తప్పకుండా దాని మీద ఈ యొక్క ప్రభావం పడుతుంది. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ మధ్య మనం చూస్తాను రకరకాల ప్లాట్ఫామ్స్ వచ్చిన యూట్యూబ్ అవి ఇవి. దాంట్లో థంబ్నెయిల్ అని పెడతారు ఒకటి. ఏ బాబు ఎవరా థంబ్నెయిల్ అని పెడతారు. ఆ థంబ్నెయిల్ ఒకటి పెడతారు. ఏం పెడతారు? రామచంద్రరావుని లక్ష్మణ్ గారు పలకరింపు లేకుంటే బెదిరింపు అది ఉంటుంది. ఆ మొత్తం యూట్యూబ్ చూస్తాం మనం, అసలు రామచంద్రరావు కనబడు, లక్ష్మణ్ కనబడతాడు, కానీ ఆ థంబ్నెయిల్ అంటే ఉంటుంది. ఈ థంబ్నెయిల్స్ కూడా మీ జాగ్రత్త చెప్తున్నాను. మనకు సంబంధించిన థంబ్నెయిల్తోనే మీరు ఒక మిస్ఇన్ఫర్మేషన్, డిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ నడుస్తూ ఉంటాయి. మన పార్టీలో విభేదాలు సృష్టించడానికి అవతల పార్టీ వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇటువంటి అన్ని మాటలు కూడా నమ్మద్దు మనం. తర్వాత ఇక్కడ స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు చాలామంది, మీడియా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. దయచేసి మన కార్యక్రమాన్ని పాజిటివ్గా పబ్లిక్లో తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు స్థానిక ఎన్నికలు నడుస్తున్నారు, రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి. మున్సిపల్ ఎలక్షన్లు కూడా మనకు ఇవన్నీ కూడా మనకు అవసరం పడతాయి. కాబట్టి ఈ వర్క్షాప్ ఒక ఉద్దేశం ఏంటంటే మనం పాజిటివ్గా నరేంద్ర మోదీ గారు చేసినటువంటి కార్యక్రమాలు, మన పార్టీ సిద్ధాంతాన్ని, అవతల పార్టీ చేసిన తప్పిదాలని మనం ముందుకు ప్రజల్లో తీసుకుపోయి దాని మీద ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. కానీ మన మధ్యన ఇది ఒక సోషల్ మీడియాలో మనం ఒక మన పర్సనాలిటీ పెంచుకోవడానికో ఇంకేదో చేయడానికో సోషల్ మీడియాలో ఈ యొక్క మీడియా కాదని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ యొక్క వర్క్షాప్ మీరు రోజంతా ఉన్నారు కాబట్టి అనేక అంశాల మీద మాట్లాడతారు. పెద్దలు కూడా ఢిల్లీ నుంచి వచ్చారు, మనకు గోవా నుంచి కూడా సోషల్ మీడియా గిరిరాజ్ కిషోర్ వారు కూడా వచ్చారు, లక్ష్మణ్ గారు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు. వారందరూ కూడా మనకు మార్గదర్శనం చేస్తారు. ఈ మార్గదర్శనం చేసిన తర్వాత మనకు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం మన కింది దాకా సమాచారాన్ని పంపించాల్సినట్టుగా నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటిగా నిర్వాహకులకు నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముగిసిన భారత్ మాతాకి జై.